బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఏకమై BRS శ్రేణులపై అప్రజాస్వామిక దాడులకు పాల్పడుతున్నారని పటాన్చెరు BRS పార్టీ నేతలు ధ్వజమెత్తారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో జాతీయ రహదారిపై పార్టీ శ్రేణుల నిరసన కార్యక్రమం నిర్వహించారు. భారత జాగృతి అధ్యక్షురాలు BRS పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అక్రమ అరెస్టును నిరసిస్తూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ పక్షపాత వైఖరిని ఖండిస్తూ BRS పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పిలుపు మేరకు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఆదేశాల మేరకు BRS పార్టీ పటాన్చెరు నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా BRS నేతలు మాట్లాడారు. IT, ED, CBI లాంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలను ప్రతిపక్ష పార్టీలను అణచివేసేందుకే కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని వారు విమర్శించారు. అక్రమ కేసులను ఎత్తివేసేంత వరకు BRS పార్టీ ఆధ్వర్యంలో ప్రజాక్షేత్రంలో పోరాటం కొనసాగిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనందరికీ నమస్కారం. మరి నిన్ననే మన కల్వకుంట్ల కవితక్క గారిని నిన్న అరెస్ట్ చేయడం, ఎందుకంటే ఈరోజు కోడ్ వస్తుందన్న ఉద్దేశంతో ఒక మహిళ ఎమ్మెల్సీని అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. మరి ఎందుకు గురించి చేసిర్రు? వాళ్ళకి ఆమె 29 తారీఖు దాకా కూడా డేట్ ఉంది కాబట్టి మరి ముందుకు ముందే కోడ్ వస్తుంది కదా అని ముందుకు ముందే హుషారయ్యి అది చేయడం చాలా దుర్మార్గం. మరి నిన్ననే మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మేము బీజేపీ వాళ్ళను కాంగ్రెస్ వాళ్ళని అయితే వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే మా కార్యకర్తల మీద కానీ మా మీద కానీ ఎట్లాంటి ఇది చేసినా కానీ మేము ఊరుకునేది లేదు. మా కేసీఆర్ గారు, మా హరీష్ అన్న, కేటీఆర్ గారు కానీ మరి మాకు అండగా ఉన్నారు కాబట్టి ఏదైనా మేము ముందుకుండి మరి ఏదైతే మా మీద కేసులు పెడతారో దాన్ని రిటర్న్ తీసుకొని మరి మేము ఇంతకుముందు కూడా ప్రతిపక్ష పార్టీలను మేము ఇంతవరకు గెలిగించిన పాపాన పోలేదు. మరి వచ్చే 3 నెలలు అవుతుంది కానీ లేని లేని కేసులు కూడా మా మీద పెట్టడం జరుగుతుంది. అట్లా పెడితే దుర్మార్గం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాము. మరి ఏదైతే మేము కవితక్కను తొందరగా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
కల్వకుంట్ల కవిత గారు మరి వారిని ఎమ్మెల్సీ గారిని నిన్న ఈడీ మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు కోర్టు బంద్ అయ్యే టైం వరకు కూడా మరి వారిని సెర్చ్ చేస్తామని చెప్పి వచ్చి మరి అరెస్ట్ చేసుకొని మరి ఢిల్లీ తీసుకుపోవడం జరిగింది. ఇదంతా కూడా మరి రాబోయే ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకొని 4 సంవత్సరాల నుంచి ఈ కేసు నడుస్తుంటే ఒక్క రోజులో అరెస్ట్ చేసి మరి కవిత గారిని ఢిల్లీ తీసుకుపోయి రేపు పొద్దున మళ్ళీ కోర్టు ఉండని టైంలో అది కూడా ఫ్రైడే రోజు వచ్చి అరెస్ట్ చేయడం అనేది మేమందరం BRS పార్టీ తరఫు నుంచి మా నాయకులందరం కూడా ఖండిస్తున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాదు కాదు అన్న విషయాన్ని తెలంగాణనే తీసుకొచ్చిన కేసీఆర్ గారి నాయకత్వంలో BRS పార్టీ ఉంది. కవిత గారిని అరెస్ట్ చేసినంత మాత్రాన BRS పార్టీ కానీ కేసీఆర్ గారు కానీ వీక్ అవుతారు, రేపు పొద్దున పార్లమెంట్ ఎలక్షన్స్లో మాకు లబ్ధి చెందుతుందన్న ఆలోచనతోటి ఇవాళ బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఆలోచిస్తుండొచ్చు. దానికి రెట్టింపు ఉత్సాహంతో ఉత్తేజంతో పనిచేసి రేపొద్దున పార్లమెంట్ ఎలక్షన్స్ లో తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ బావుట విజయ బావుట ఎగరేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కవిత గారిని కూడా అక్రమ కేసు పెట్టినందుకు ఇవాళ రేపు కోర్టులో హాలిడే ఉన్న మండే లోపు మీరు మరొక్కసారి ఆలోచించి మరి కవిత గారిని కూడా విడుదల చేయాలని చెప్పి మరొకసారి BRS పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ.
తెలుసు, నిన్ననే మోడీ గారు దేశ ప్రధాని మరి ఈడీ టీంను ఢిల్లీ నుంచి పంపి గౌరవ ఎమ్మెల్సీ మరి కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. చాలా దుర్మార్గమైన విషయము. మరి ఏదైతే సుప్రీంకోర్టు ఆర్డర్స్ 19 తారీఖు వరకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆమెను అరెస్ట్ చేయొద్దని ఆర్డర్స్ ఉన్నాయి. దానికి విరుద్ధంగా ఇవాళ మోడీ గారు, రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కుమ్మక్కై ఇవాళ కవిత గారిని అరెస్ట్ చేయడము చాలా దుర్మార్గమైన విషయము. ఇది మోడీ గారు ఒక తెలంగాణలోనే కాదు, మొత్తం 28 రాష్ట్రాలలో ఇదే కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. ఎక్కడైతే బలమైన ప్రతిపక్షం ఉన్నదో వాళ్ళను అణిచివేయాలనే ఒక ఉద్దేశంతో అక్కడ ప్రభుత్వాలను డిజాల్వ్ చేయడము, లేకపోతే అక్కడ ఉన్న నాయకులను ఆత్మస్థైర్యం దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇటువంటి కార్యక్రమాలు జరపడము చాలా వింత విషయము. ముఖ్యంగా ఇవాళ ఏదైతే మరి నోటిఫికేషన్ ఇవాళ వస్తున్నదో మరి కేసీఆర్ను మరి అదేవిధంగా టీఆర్ఎస్ కార్యకర్తలను ఆత్మస్థైర్యం దెబ్బతీయడానికి ఈ విధంగా మోడీ గారు ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వము కుమ్మక్కై ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీరు ఎంత అణిచివేయాలని అనుకుంటున్నారో అంత ఉప్పెనలాగా ఇవాళ టీఆర్ఎస్ కార్యకర్తలు మరి ఏదైతే 17 సీట్లు ఉన్నాయో 17 సీట్లకు కూడా గెలవడానికి ప్రయత్నం చేస్తారు. మోడీ గారు మీరు దయచేసి ఆలోచన చేయండి. మీరు 2 సార్లు ప్రైమ్ మినిస్టర్ అయినరు, ఇటువంటి కార్యక్రమాలు చేయడం తప్పు. ప్రపంచంలో నేను నంబర్ 1 ప్రైమ్ మినిస్టర్ అంటున్నావు, కానీ ఇది నంబర్ 1 దుర్మార్గమైన చర్యగా నువ్వు నిలుస్తున్నావు. దయచేసి ఇటువంటి కార్యక్రమాలు మానుకొని మరి ఏదైతే ఎమ్మెల్సీ గారిని నేను అరెస్ట్ చేసిరో బేషరతుగా విడుదల చేయాలని సభాముఖంగా కోరుతున్నాను.
నిన్న మన అందరికీ తెలుసు, ఈడీ వాళ్ళు గౌరవ ఎమ్మెల్సీ కవితక్క గారిని అరెస్టు చేయడం జరిగింది. వాస్తవానికి కూడా ఇప్పటిదాకా మా ప్రభాకర్ అన్న చెప్పినట్టు ఈరోజు నోటిఫికేషన్ వస్తున్న సందర్భంగా BRS పార్టీని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో BRS పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీని అరెస్టు చేయడం చాలా శోచనీయమని తెలియజేస్తున్నాం. వాస్తవంగా కూడా మోడీ ప్రభుత్వ పాలన ఎట్లుందంటే అక్కడ రైతులకు వ్యతిరేకంగా, ఇక్కడ ఏ పార్టీ అయితే తనకు వ్యతిరేకంగా ఉండి గట్టిగా ఉద్యమాలు చేస్తున్నదో అలాంటి పార్టీలను నాశనం లేకుండా చేయాలన్న ఉద్దేశం మోడీ గారికి ఉండొచ్చు. కానీ తెలంగాణ తెచ్చిన ఉద్యమం పార్టీ ఎప్పుడు కూడా కలలు కనొద్దు మీరు.
BRS పార్టీని అణచివేస్తామనేది కలలు కనొద్దు. ఎందుకంటే ఎవ్వరూ లేనప్పుడే తెలంగాణ సాధించిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది. 10 సంవత్సరాలు పాలన చేసినాం, బ్రహ్మాండమైన పాలన చేసినాం, ప్రజలకు అనుకూలంగా పాలన చేసినాం, ప్రజా సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన పార్టీ మాది. మీరు టీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తామనేది కలలు కనొద్దని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ రెండు కూడా పొత్తు జరిగినాయి. ఎందుకంటే స్థానికంగా కూడా మేము చూస్తున్నాం, పిఎస్కు, పోలీస్ స్టేషన్కు స్థానికంగా ఉన్న మేము నాయకుల ఏదన్నా ఇష్యూ మీద ఫోన్ చేస్తే ఫోన్ కూడా లేపడం లేదు. అక్కడ ఎస్ఐ కానీ ఇక్కడ డిఎస్పీ కానీ వీళ్ళు ఫోన్ కూడా లేపట్లేదు. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఒక ఏది గెస్ట్ హౌస్ లాగా అయిపోయినాయి. అలాంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. మీరు వింటున్నారు కదా, నిన్ననే కాటా శ్రీనివాస్ గౌడ్ కూడా మాట్లాడిండు, కేసులు పెడతాం, ఇబ్బంది పెడతాం అని చెప్పేసి. ఏ అధికారం లేదు కాటా శ్రీనివాస్కు కేసులు పెడతాం, ఇబ్బందులు పెడతాం అని చెప్పేసి లేనిపోని అక్రమ కేసులు పెడుతూ భయభ్రాంతులకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడు కూడా జరగది. మా నాయకులు అండగా ఉంటారు, ప్రజలకు అండగా ఉంటారు. ప్రజా సంక్షేమం కోసం పోరాడుతాం నిరంతరం. ప్రజల సమస్యలు ప్రభుత్వానికి తీసుకొస్తాం. ఎక్కడ భయపడము. భయపడినట్టయితే తెలంగాణనే వచ్చేది కాదు, తెలంగాణ తీసుకొచ్చేది కాదు. మా టీఆర్ఎస్ నాయకులకు పోరాట పటిమ ఖచ్చితంగా ఉంది. పోరాట పటిమగా ఈ 5 ఏళ్ళు పోరాడి మళ్ళీ ప్రభుత్వం మా BRS party వస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నియోజకవర్గం సందర్భంగా ఈ రోజులో పిలిపించినాక నియోజకవర్గం సంబంధించిన నాయకులందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొనడం సంతోషకరం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.